నమస్తే, నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జిగా ఉన్న కోట వినూత దంపతులు హత్య కేసులో అరెస్ట్. ఇందులో నిజా నిజాలేంటి, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జనసేన ఇన్ఛార్జిగా ఉన్న వినూత మరియు ఆమె భర్త కోట చంద్రబాబు, వీళ్ళిద్దరూ కూడా బేసికల్గా వీళ్ళ ప్రొఫెషన్ ఒకసారి మనం చూసినట్టయితే బ్యాక్గ్రౌండ్, వీళ్ళు ఎన్ఆర్ఐస్, అంటే యుఎస్లో సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్గా బాగా సెటిల్ అయిన దంపతులు వీళ్ళు. తర్వాత జనసేన పార్టీ విధానాలకి ఆకర్షితులై శ్రీకాళహస్తి వాపసు వచ్చేసి జనసేన పార్టీలో ఇద్దరు కూడా జాయిన్ అవ్వటం జరిగింది. ఈ వినూత కానీ వాళ్ళ భర్త కానీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూసినట్టయితే భర్త చంద్రబాబుకి తెలుగుదేశం పార్టీ వాళ్ళ తల్లిదండ్రులు వారసత్వం ఉంది. ఈ వినూత కూడా బ్యాక్గ్రౌండ్, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పొలిటికల్ నేపథ్యం ఉన్న కుటుంబాల నుంచి వచ్చిన ఇద్దరు అమెరికాలో సెటిల్ అయ్యి ఇండియాకు వచ్చి శ్రీకాళహస్తిలో అనూహ్యంగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. జనసేన ఆకర్షితులు అవటం వల్ల టూ థౌజండ్ సెవెంటీన్ ఆ ప్రాంతంలో జనసేనలో జాయిన్ అయ్యారు. తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో జనసేన పార్టీ నుంచి శ్రీకాళహస్తి ఎమ్మెల్యేగా కోట వినూత పోటీ చేయటం, ఓడిపోవటం జరిగింది. అయినప్పటికీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ జనసేన పార్టీని అంటి పెట్టుకొని ఈ దంపతులు శ్రీకాళహస్తిలో రాజకీయాలు చేస్తున్న ఉన్నారు. అయితే లాస్ట్ ఎలక్షన్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూటమిలో పొత్తులో భాగంగా శ్రీహా శ్రీకాళహస్తిలో తెలుగుదేశం అభ్యర్థి ఎమ్మెల్యేగా పోటీ చేయటం, ఆయన గెలుపొందటం జరిగింది. కాబట్టి కోట వినూతకి సీటు వచ్చే అవకాశం కలగలేదు జనసేన నుంచి. అయినప్పటికీ ఈ వీళ్ళు అదే రాజకీయ పార్టీని అంటిపెట్టుకుంటూ ఉన్నారు. సో నెక్స్ట్ స్టెప్ వచ్చినప్పుడు హత్య గావించబడ్డ వ్యక్తి పేరు రాయుడు అలియాస్ శ్రీనివాస్, ఇరవై రెండు సంవత్సరాల యువకుడు. ఇతనికి తల్లిదండ్రులు ఇతను ఏడు సంవత్సరాల వయసులోనే చనిపోవటం వల్ల అమ్మమ్మ దగ్గర వాళ్ళ దగ్గర పెరుగుతూ వస్తాడు. ఇతను గడిచిన పది సంవత్సరాల నుంచి ఈ వినూత దంపతుల దగ్గరే పిఏగా, డ్రైవర్గా లేదా పర్సనల్ ఆంతరంగికుడుగా అన్ని రకాల ఇంట్లో పనులన్నీ చేసి పెడుతూ ఫ్యామిలీ మెంబర్గా ఆ ఇంట్లోనే ఉంటూ అతను కొనసాగిస్తూ వస్తున్నాడు ప్రొఫెషన్ని. వీళ్ళు ఆయనకి ఒక రూము, ఫుడ్ అన్నీ ఇచ్చారు. నెలకి తొమ్మిది వేల రూపాయల జీతంగా చెప్పబడుతుంది ఈయనకి. పది సంవత్సరాల నుంచి ఒక ఫ్యామిలీ మెంబర్గా కలిసిపోయిన ఈ రాయుడు పిఏ కావచ్చు, డ్రైవర్ కావచ్చు, ఏదేమైనా కుటుంబ సభ్యుడిగా ఉన్న ఇతన్ని వినూత దంపతులు ఎందుకు హత్య చేశారు, ఏ పరిస్థితులు వాళ్ళని హత్యకి ప్రేరేపించినాయి అనేది ఆశ్చర్యకరమైన అంశం. లేదా ఈ ఎపిసోడ్ వల్ల మిగతా రాజకీయ నాయకులు లేదా సమాజానికి ఈ సంఘటన ఏ మెసేజ్ ఇస్తుంది అనేది మనం పరిశీలన చేసుకోవాలా. ప్రధానంగా వీళ్ళు ఆరోపణలు ఎదుర్కొంటుంది లేదా చెన్నై పోలీసులు వాళ్ళు వివరించిన వివరాల ప్రకారంగా ఈ వినూత దంపతులు రాయుడు లేదా అలియాస్ శ్రీనివాసుని రేణిగుంట సమీపంలోని గోడౌన్లో హత్య చేసి హత్య చేసిన తర్వాత వాళ్ళ సొంత కారులోనే తమిళనాడు రాష్ట్రానికి తీసుకు వెళుతూ ఉన్న సందర్భంలో రెండు కార్లు మార్చి ఆఖరికి ఫైనల్గా తమిళనాడు నంబర్ ప్లేట్ ఉన్న కారులో తమిళనాడు చెన్నై పరిసర ప్రాంతాల్లో కోనం అనే ఒక మురుకు కాలువ నదిలో పడేసి వచ్చేశారు. సబ్సిక్వెంట్గా మురికి కాలువలో ఉన్న శవాన్ని పరిసర ప్రాంతాల వాళ్ళు గమనించి కంప్లైంట్ ఇవ్వటం వల్ల శవాన్ని చూసిన తర్వాత మొదలు అనుమానాస్పద మృతిగా వీళ్ళు అనుకున్నారు. తర్వాత పోస్ట్ మార్టంకి పంపించి దర్యాప్తు కొనసాగించిన నేపథ్యంలో ఈ రాయుడు లేదా అలియా శ్రీనివాస్ చేతి మీద జనసేన గుర్తు ఉండటం, వినూత పేరు అక్కడ ఉండటం, అతనితో పాటు సెల్ ఫోన్ లభ్యమవటం, ఇవన్నీ పరిశీలించిన తర్వాత ఇది అనుమానాస్పద మృతి కాదు హత్య అని పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత అక్కడి నుంచి దర్యాప్తు కూపి లాగి తమిళనాడు పోలీసులు వాళ్ళు ఈ వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి చెందిన శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించిన జనసేనకి సంబంధించిన వ్యక్తి అని తేల్చటం, ఆ తర్వాత ఆ నదిలో పడేసిన తమిళనాడు కారుని ట్రేస్ చేయటం, ఆ కారుని ఎవరు అక్కడ పడేశారని మళ్ళీ వాళ్ళ ముగ్గురిని ట్రేస్ చేయటం, ఆ ముగ్గురిని అదుపులోకి తీసుకోవటం, ఆ ముగ్గురు శివకుమారు ప్లస్ ఒక ఇద్దరు. ఈ శివకుమార్ అనే అతను కూడా వినూత కోట చంద్రబాబు దంపతుల దగ్గర పనిచేసే వ్యక్తి, లేదా ఈ శ్రీకాళహస్తి ఆలయంలో పార్కింగ్ ఫీజులో ఇతను ఒక కాంట్రాక్టర్ కూడా అని తెలియవచ్చింది. సో ఆ దంపతులకి సన్నిహితంగా ఉన్న శివకుమారు ప్లస్ ఇద్దరు, వీళ్ళు ముగ్గురు కూడా అదుపులోకి తీసుకున్న తర్వాత అసలు విషయం వెలుగులోకి వచ్చింది. వినూత వినూత భర్త కోట చంద్రబాబు వీళ్ళిద్దరూ కలిసి ప్లస్ వీళ్ళు ముగ్గురు సహాయ సహకారాలతోటి వాళ్ళ డ్రైవర్గా లేదా పిఏగా ఉన్నటువంటి రాయుడు లేదా అలయా శ్రీనివాసుని హత్య చేశారు, ఆ కాలువలో పడేశారు. ఇది ఎపిసోడ్. అయితే ఇప్పుడు మనం అసలు సబ్జెక్టులోకి వెళ్దాం. ఎందుకు జరిగిందనేది విశ్లేషణ గనక వివరాలు తెలుసుకుంటే, ఈ రాయుడుకి శ్రీనివాసులు అనే అతను ఈ వినూత దంపతులకి అత్యంత సన్నిహితంగా ఉంటూనే ఈ మధ్యకాలంలో అనుమానాస్పదమైన ప్రవర్తన ఉంది అని చెప్పి వినూత దంపతులు గమనించారు. అంటే వాళ్ళ ఇంట్లో ఉంటూ వీళ్ళకి సంబంధించిన రహస్య వ్యవహారాలు, చర్చలు, డిస్కషన్స్ అన్నీ కూడా వీడియోలు తీసి ప్రత్యర్థులకి అందజేస్తున్నాడు అని ఒక అనుమానం వీళ్ళు ఐడెంటిఫై చేశారు. రెండో అంశం, దాంతోపాటుగా ఈ వినూత అనే కోట వినూత అనే జనసేన అభ్యర్థిగా పోటీ గతంలో చేసిన ఈమె ఎవరైతే ఉన్నారో ఆమె ఆంతరంగిక అంటే మనం ఆమె బట్టలు మార్చుకుంటున్నా లేదా వ్యక్తిగతమైన వీడియోస్ కూడా ఇతను తీశాడు అనేది వెలుగులోకి వచ్చింది. ఇవన్నీ కారణాలు వాళ్ళు ఐడెంటిఫై చేసి నిరూపించబడి ఆయన్ని జూన్ పదిహేనో తారీఖున ఈ రాయుడు అలియాస్ శ్రీనివాసులతో వినూత కోట వినూత ప్లస్ ఆయన భర్త చంద్రబాబు కలిసి ఒక అంగీకార పత్రం రాసుకున్నారు. ఆ అంగీకార పత్రం కూడా సోషల్ మీడియాలో వెలుగులోకి వచ్చింది. అందులో డీటెయిల్డ్గా నాలుగైదు పేజీలు ఉన్న ఆ అంగీకార పత్రంలో సారాంశాలు ఒకసారి మనం పరిశీలించినట్టయితే, ఈయన ఈ రాయుడు అన్న అతను ఒకటి ఈ వీడియోలు రహస్యంగా చర్చలు జరుపుతున్న వీడియోలు, ప్రత్యర్థులతో మాట్లాడిన వీడియోలు, ఆంతరంగికంగా ఇంపార్టెంట్ కాన్ఫిడెన్షియల్ విషయాలన్నీ వీడియోస్ తీశాడని తెలియవచ్చింది. రెండోది, ఈ వినూతకి సంబంధించిన వ్యక్తిగతంగా చూడకూడని తీయకూడని వీడియోలు ఇతను తీశాడని కూడా వెలుగులోకి వచ్చింది. ఈ కారణాల వల్ల ఇతన్ని ఈ జాబులో నుంచి లేదా ఈ పనిలో నుంచి తీసివేస్తున్నట్టుగా ఈ డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేస్తూ వీళ్ళు ఒక అంగీకార పత్రం రాసుకొని ఆ పత్రం మీద రాయుడు సంతకం, వినూత లేదా వాళ్ళ భర్త సంతకం ప్లస్ రాయుడు వాళ్ళ అమ్మమ్మ నాయనమ్మ ఒక జేజమ్మ ఉంది ఆమె సంతకం, వీళ్ళందరూ సంతకాలు పెట్టుకున్న తర్వాత ఈ అంగీకార పత్రం నుంచి వీళ్ళు పేమెంట్ కూడా తొమ్మిది వేలు ప్లస్ ఇంకొక ఐదు ఆరు వేలు మొత్తం పదిహేను వేలు పేమెంట్ ఇచ్చి సెటిల్మెంట్ చేసుకొని ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసి ఇతన్ని జాబులో నుంచి తొలగించారు. తొలగించిన తర్వాత ఇది పదిహేను జూన్లో జరిగింది. తర్వాత జూన్ ఇరవై ఒకటిన వినూత దంపతులు ఒక పత్రికా ముఖంగా స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని, ఇతనికి మాకు సంబంధం లేదు, మేము ఇతని జాబ్లో నుంచి తీసేశాము, ఇక నుంచి ఈ రాయుడు లేదా అలియా శ్రీనివాస్కి మా ఆఫీస్కి జనసేన పార్టీకి మాకు సంబంధం లేదని ఒక పత్రికా ప్రకటన మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేశారు. ఎందుకంటే తెలియజేయాల్సిన బాధ్యత ఉంది, మళ్ళీ వీళ్ళ పేరు చెప్పుకొని అతను ఏ పని చేయకూడదు కాబట్టి. ఇది బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో ఇప్పుడు ఏదేమైనా ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే, ఈ రాయుడు అన్న వ్యక్తి ఇరవై రెండు సంవత్సరాల వయసులో పది సంవత్సరాల నుంచి అక్కడ నమ్మకమైన వ్యక్తిగా ఉంటూ ఇటువంటి చెయ్యకూడని పనులు వీడియోస్ తీయటం కానీ, చేయకూడని విషయాలు చేయటం కానీ, ప్రత్యర్థులకి సహకరించటం కానీ, లేదా ఈమె రహస్య భాగాలను వీడియో తీయటం కానీ, ఇవన్నీ ఖచ్చితంగా తప్పే. ఈ ఎందుకు పాల్పడ్డాడు, ఏమి ఆశ చూపించారు, ఏ ఏం కోరి ఇవి చేశాడు అనేది పక్కన పెడితే, దాన్ని వినూత దంపతులు సీరియస్గా తీసుకొని ఈ కుర్రవాడిని హత్య చేసేంత తీవ్రమైన ఆలోచన చేసి హత్య చేయటం వల్ల ఇప్పుడు వినూత దంపతులు అరెస్ట్ కాబడ్డారు. ఒక్కసారి వీళ్ళు అరెస్ట్ కాబడిన తర్వాత మళ్ళీ రాజకీయ జీవితంలో అది ఎనలేని మచ్చగా ఉండిపోయే అవకాశం ఎప్పటికీ ఉంటుంది. చనిపోయిన రాయుణ్ణి శ్రీనివాస్ని ఎవరు వెనక్కి తిరిగి తీసుకురాలేరు. అయినప్పటికీ ఈ వినూత దంపతుల్ని చెన్నై పోలీసులు అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకెళ్లుతున్న సందర్భంలో మీడియాతో కోట వినూత అనే ఆమె ఆవేశంతో మాట్లాడుతూ, శ్రీకాళహస్తిలో పొలిటికల్గా ప్రత్యర్థులుగా లేదా పొలిటికల్గా వేరే పార్టీలో ఉన్న వ్యక్తులు ఈ విధంగా మమ్మల్ని ఇరికించారు, మేము బయటకు వచ్చినాక వాళ్ళ సంగతి వదిలే ప్రసక్తే లేదు అని కామెంట్ చేయటం కూడా గమనార్హం, మనం చూసాం. ఇదే విధంగా మనకి జనసేన పార్టీ కూడా ఇటువంటి వాళ్ళని, ఇటువంటి అభియోగాలు ఎదుర్కొన్న వాళ్ళని, ఇటువంటి నేర చరిత్ర కలిగిన విషయం బయటకు వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు పార్టీ నుంచి తొలగిస్తుంది, వెంటనే సస్పెండ్ చేస్తూ ముందుకెళ్తా ఉంది. ఆ జనసేన పార్టీ ఇటువంటి అనుభవాలు లేదా ఇటువంటి చరిత్ర ఉన్న నాయకుల్ని సస్పెండ్ చేయడం అనేది ఖచ్చితంగా అభినందించవలసిన విషయం. ఇంకొకటి, జనసేన పార్టీ వాళ్ళు కూడా దీని మీద ఒక పత్రికా ప్రకటన చేశారు. ఇక నుంచి ఆమెకి జనసేన పార్టీకి సంబంధం లేదు, ఇటువంటి వాళ్ళని మేము ఎంకరేజ్ చేయం, నంబర్ వన్. నంబర్ టూ, ఇది పార్టీకి ముడిపెడ పెట్టవద్దు, జనసేన పార్టీకి ఈ హత్యకి సంబంధం లేదు, ఇది వాళ్ళ వ్యక్తిగతమైన హత్యగా పరిగణించండి అని పత్రికా ప్రకటన చేశారు. ఇక్కడ ఒక చిన్న కంపారిజన్ మనం చేయవలసి వస్తుంది. గతంలో ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన కాలంలో ఎమ్మెల్సీ అనంతబాబు వాళ్ళ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ శవాన్ని డోర్ డెలివరీ ఇచ్చిన సందర్భంలో ఆ ఎమ్మెల్సీ అనంతబాబు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా ఎంకరేజ్ చేసింది తప్ప సస్పెండ్ చేయలేదు, పార్టీ నుంచి ఎటువంటి క్రమశిక్షణ చర్య తీసుకోలేదు అన్న విషయాన్ని మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇటువంటి హత్య చేసిన వాళ్ళని ఎంకరేజ్ చేశారు తప్ప ఎప్పుడు కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేసిన సందర్భాలు లేవు. మరి ఈరోజు జనసేన పార్టీ వీళ్ళని వెంటనే సస్పెండ్ చేయడం జరిగింది. అయితే ఈ వినూత దంపతులు ఇటువంటి హత్య కావించబడటం లేదా హత్యలో ఇరుక్కోవటం లేదా హత్యకి కుట్ర పడటం లేదా అరెస్ట్ కాబడటం వల్ల మరి వాళ్ళు ఇంతకాలం సంపాదించుకున్న పేరు ప్రఖ్యాతులు మట్టిలో కలిసిపోవటమే కాకుండా రాజకీయ జీవితం మనుగడ మరి ప్రశ్నార్థకంగా మారటమే కాకుండా పూర్తిగా జీవితాన్ని వాళ్ళు నాశనం చేసుకున్న సంఘటన. మరి చనిపోయిన రాయుడు అలియా శ్రీనివాస్ని ఎవరు తిరిగి తీసుకురాలేని సంఘటన. సో తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఇటువంటి కక్షపూరితమైన హత్య రాజకీయాలు, హత్యని ప్రేరేపించడం, హత్యలు చేయటం లాంటి ఆలోచనలు చేస్తున్న పెద్ద మనుషులకి, రాజకీయ నాయకులకి ఈ కేసు ఒక గుణపాఠం కావాలా. అటువంటి చర్యలకి పాల్పడకూడదు. మనిషి చనిపోయిన వాళ్ళని ఎవరు తిరిగి తీసుకురాలేం. సామరస్యంగా సమస్యలను పరిష్కారం చేసుకోవాలా. ఇటువంటి రాజకీయాలు చాలా కేర్ఫుల్గా ఉండవలసిన అవసరం ఉంది అనేది ఈ సంఘటన ద్వారా మనం తెలుసుకోవాల్సిన మెసేజ్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.